మైనింగ్ క్వారీ ప్రజా అభిప్రాయ సేకరణ ఉధృత పరిస్థితులకు దారితీసింది. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం చిట్టేపల్లి తిప్ప వద్ద గుట్టు చప్పుడు కాకుండా బయట వ్యక్తులను తీసుకొచ్చి ప్రజా అభిప్రాయ సేకరణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Nellore RDO Malola, pollution control board EE Rajasekhar హాజరై కార్యక్రమం నిర్వహిస్తున్న తరుణంలో గ్రామస్తులు, టీడీపీ నాయకులు అక్కడికి చేరుకుని ఎవరికి చెప్పి ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహిస్తున్నారని అధికారులను నిలదీయడంతో అక్కడున్న వారు లోకల్ వారు కాదని, బయట నుంచి తీసుకొచ్చిన వారని, మా ప్రాంతంలో మైనింగ్ నిర్వహిస్తూ మాకు సమాచారం ఇవ్వకుండా ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించడం ఏంటని గ్రామస్తులు అధికారులను నిలదీశారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
ప్రజల్ని చైతన్యపరచకుండా, ప్రజలకి అవగాహన లేకుండా 16,000 నుంచి 16,000 ఓట్లు మన పొదలకూరు పంచాయతీలో
మీ అభిప్రాయాలన్నీ ఒక మీ పేరు చెప్పి చెప్పండి.
కేసులు తెచ్చుకున్నట్టు ఈ రోజు ఒక దొంగచాటుగా ఈ రోజు పెట్టడం, దానికి ఈ రోజు ఆర్టీఓ గారు కూడా ఒత్తాసు పలుకుతా ఉంటే ఈ రోజు ఒక ప్రజాస్వామ్యంలో బాధగా.
సిచ్యువేషన్ బట్టి లాండ్ ఆర్డర్ ఇష్యూ మాకు రావాలి కదా, మేము కూడా కోరుకుందాం కదా లాండ్ ఆర్డర్ ఇష్యూ ఉండాలని. సార్కి ఏంటంటే మేజిస్ట్రేట్ గారు కాబట్టి ఆయనకు మనం ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి సార్కి మన వర్షం చెప్పాలి. మీలో ఒక ఇద్దరు ముగ్గురు ఎవరైనా నాయకులు ఉంటే చెప్తారు. సార్తో ఒకసారి మాట్లాడితే అది సామరస్యంగా ఉంటుంది. ఇట్లా ఆపడం వల్ల ఏంటంటే మీ సమస్య చెప్పిన తర్వాత నువ్వు లేకుండా నేనేం చేసేది లేదు ఇక్కడ.
మేము సార్, నేను ఒకటి చెప్తా సార్.
సార్ అయ్యేం లేదు సార్, అవన్నీ వాళ్ళు వీళ్ళు మాట్లాడే సార్, అవన్నీ అనవసరం మాట్లాడకండి.
అంత అవసరం లేదు. నేను ఒకటి చెప్తా సార్, నేను ఒకటి చెప్తా.
మాకు వద్దు, క్షమించండి.
ప్రజా పర్యావరణ సార్
మాకు ఎప్పుడు తెలిసింది?
మర్యాద
దానికి నేను సమాధానం చెప్తా, అర్థమైందా?
ఆర్డీఓ నేను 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 సార్, మీరు అంత ఇరిటేషన్ బల్లే సార్.
సిస్టంలో మాకు ఇన్ఫర్మేషన్ లేదు కదా సార్. ఆర్డీఓ ఉండొచ్చు, ఎంఆర్ఓ ఉండొచ్చు, whoever it is, మాకు సిస్టమ్ నుంచి ఇన్ఫర్మేషన్ రావాలి కదా.
సార్ సార్, ఇప్పుడు నేను అంత ఇరిటేషన్ బల్లే.
మీరు అంత సౌండ్ చేసి మాట్లాడితే మేము ఇంకా సౌండ్ చేసి మాట్లాడగలం. నువ్వు ఒకసారి సౌండ్ చేస్తే నేను 4 సార్లు సౌండ్ చేయగలను.
కాదు, వచ్చిన పని ఏంటి? మర్యాదగా మాట్లాడండి, మర్యాదగా మైక్లో మాట్లాడండి.
వచ్చి కొత్తగా వచ్చిన నాకైతే ఎవరేది అనేది తెలియదు.
ఏ బాయ్కాట్ చేస్తున్నా వద్దని మీరు మాట్లాడేది ఏంది చెప్పండి.
గ్రామస్తుల మీద ఆధారపడి ఉంటుంది, ఏది కూడా గ్రామస్తుల మీద ఆధారపడి ఉంటుంది.
నాలుగు గ్రామాలు బతికేది సార్ ఇక్కడ. మేము వద్దంటున్నప్పుడు మీరు మాట్లాడేది ఏంది అంటున్నా.
కానీ మీకంటే పోలీస్ అంటే
ఒకరు దోసి.
సైట్ వీటిల్లో ఇంటిమేషన్ ఇచ్చి ఉండాలి, ఇచ్చాం. ఆ విధంగా దాంట్లో ఈ రికార్డ్స్ ప్లేస్ చేస్తున్నాం. ఈఐఏను అండ్ ఎగ్జిక్యూటివ్ సమ్మరీస్ ప్లేస్ చేస్తున్నాం. యాజ్ అడిషనల్ మెజర్గా మీరు అడుగుతున్నట్టుగా టామ్ టామ్ కోసం లెటరు నిన్న ఎంఆర్ఓ గారికి పంపించడం అయింది. దాని ప్రకారం ఆయన నిన్న ఈవినింగ్ ఆయన టామ్ టామ్ చేపించున్నారు.
ఇది ఇంకోటి ఏంటంటే మైనింగ్ ప్రాజెక్ట్ యాక్సెసిబుల్ అయితే కనుక, మైనింగ్ అవ్వచ్చు, ఎనీ ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్ అవ్వచ్చు, యాక్సెసిబిలిటీ ఉంటే కనుక ఆ మైనింగ్ లొకేషన్లో మనం పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయాలి నోటిఫికేషన్లో ఉన్నట్టుగా. అందుకని మనం ఈ ప్లేస్ని సెలెక్ట్ చేయడం అయింది. బట్ ఇవన్నీ చేసున్నా సరే మీకు ప్రాపర్ ఇంటిమేషన్ లేదు, మీకు తెలీదు, ఈరోజు పబ్లిక్ హియరింగ్ జరపొద్దు అని అడుగుతున్నారు కాబట్టి ఈ రోజు పబ్లిక్ హియరింగ్ కాకుండా వేరే రోజుకి పోస్ట్పోన్మెంట్కి మీ అభిప్రాయం ప్రకారమే మార్చడం అవుతుంది. ఊహలు పోతాయని చెప్పి చెప్తున్నా అంది.
చెప్పండి.
ఈ ఈఐఏ నోటిఫికేషన్
అంతేగాని ఇంకొకసారి కండక్ట్ చేయమని కాదు. అప్పుడు కూడా మళ్ళీ ఇదే జరుగుతుంది. అందువల్ల ఇప్పుడు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత వారి నిర్ణయం అనేది చెప్తారు.
ఈ ఈఐఏ నోటిఫికేషన్ ప్రకారం ఈఐఏ నోటిఫికేషన్ ప్రకారం Ministry of Environment and Forest వారు వాళ్ళకి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అని ఇష్యూ చేస్తారు మైనింగ్ ప్రాజెక్ట్ వారికి. దాంట్లో ఏ ఏ విధంగా ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయాలి, పబ్లిక్ హియరింగ్ చేయాలా అక్కర్లేదా అనేది దాంట్లో
ఫర్దర్ డేటు మీరు లోకల్ వచ్చి మీకు ప్రాపర్ ఇంటిమేషన్, మీరు చేరలేదంటున్నారు కాబట్టి త్రూ ప్రాపర్ ఛానల్ ఎక్కడైతే ఏ ఆఫీసర్స్ అయితే లోకల్ మీడియాకి కానీ అక్కడున్న లోకల్ ప్రజాప్రతినిధులు ఎవరైతే లేదు ప్రజలు వాళ్ళందరికీ ఇంటిమేట్ చేసి టామ్ టామ్ ఇచ్చి మీకు ఇబ్బంది లేకుండా ప్రజాభిప్రాయ సేకరణ పలానా ప్లేస్ అనేది ఫిక్స్ చేసినారు, మీకు ఇంటిమేట్ చేయకపోవడం దాంట్లో ఏదో మిస్కమ్యూనికేషన్ జరిగింది. దాని ప్రకారం కంపల్సరీ మీకు చెప్తాము, చెప్పి ఫర్దర్ డేట్ ఇంటిమేట్ చేస్తాము. అప్పుడే అందరం వచ్చి మాట్లాడుకొని ఏ ఇష్యూ లేకుండా దీంట్లో మీరు లాభపడేది లేదు, మేము లాభపడేది లేదు, ఏదైనా ప్రజలు బాగుండాలనే దాని గురించి కాబట్టి మీకు ఇంటిమేట్ చేస్తాము, అప్పుడు ప్రాపర్గా చేద్దాం అన్నారు.
వద్దు మైనింగ్ అనుమతులు, వద్దు వద్దు మైనింగ్ అనుమతులు, పర్యావరణాన్ని మైనింగ్ అనుమతులు, వద్దు మైనింగ్ అనుమతులు.
ఇక్కడ మీ ఇష్టానుసారం గతంలో కూడా మీ ఇష్టానుసారం అధికారులు అవినీతికి పాల్పడి మీ ఇష్టం ప్రజల అభిప్రాయాన్ని ఎక్కడ తీసుకోవాలా? దానికి అసలు ఎంఆర్ ఆఫీసులో ఫైల్ నడిచిందా? అది మీరు వచ్చే ముందు చూసుకోవాలిగా.
ఎన్ఓసి ఇచ్చిన ఎంఆర్ ఆఫీస్ ఎన్ఓసి ఇచ్చిన లెటర్.
వచ్చే ఎన్ఓసి ఇచ్చిన.
టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ తీసుకుని ఉన్నారు. ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ప్రకారం ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ నోటిఫికేషన్ అనుసరించి పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయాల్సి ఉంటుంది. దాని ప్రకారం 1 మంత్ ముందుగా రెస్పెక్టివ్ ఆఫీసెస్లో వీటికి సంబంధించిన draft environment impact assessment మరియు దాని ఎగ్జిక్యూటివ్ సమరీస్ ప్లేస్ చేయాల్సి ఉంటుంది. సేమ్ టైం వాటిని మా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ వెబ్సైట్లో కూడా డిస్ప్లే చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా డిస్ప్లే చేస్తున్నాము. సేమ్ ఈ డేట్ను పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేస్తామని ఒక తెలుగు అండ్ ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో 1 month back notification issue చేస్తున్నాం. బట్ ఇక్కడ గ్రామస్తులు ఏంటంటే వారికి మాకు ఇక్కడ పబ్లిక్ హియరింగ్ జరుగుతున్న విషయం మాకు తెలియదు, మాకు టామ్ టామ్ లేట్గా టామ్ టామ్ వేశారు అనేది చెప్పడం వల్ల వాళ్ళు ఈరోజు పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయొద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు.
వాళ్ళ రిక్వెస్ట్ని అనుసరించి ఈరోజు పబ్లిక్ హియరింగ్ కాకుండా వేరే రోజున మళ్ళీ ఇనిషియేట్ చేసి ప్రాసెస్ చేస్తాం, మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం.
వాళ్ళు అసలు వద్దంటున్నారు కదా సార్.
అది ఆ రోజు మీటింగ్లో చెప్తారు వాళ్ళు. అంటే మైనింగ్ వద్దా కావాలా అని డిసైడ్ చేసేది ఈ కమిటీ కాదు, Ministry of Environment and Forest వారు డిసైడ్ చేస్తారు. తాత్కాలికంగా వాయిదా పడింది.